హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒకటి చూపించబోతున్నా. అది ఏంటిదంటే పిల్లలను ఎత్తు ఏ విధంగా తీస్తారు, వాళ్ళు ఎంత ఎత్తు ఉన్నారో అనేది మీకు ఒకటి చూస్తా. దాని పేరు ఏంటిదంటే స్టడియోమీటర్. ఆ స్టడియోమీటర్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఫస్ట్ ఈ బోర్డు తీసి సమాంతరమైన ప్లేస్లో పెట్టుకొని తర్వాత ఇవి తీసి ఫస్ట్ ఈ విధంగా అమర్చాలి. తర్వాత అది హైట్ ఉంటుంది కాబట్టి ఒకటి పెట్టిన తర్వాత ఇంకొకటి పెట్టాలి. తర్వాత ఇంకొకటి తీసి ఈ విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత పిల్లల ఎత్తు చూడాలి. ఒకరు రాండ్రా పిల్లలు, ఎట్లా నిలబడాలి? స్ట్రేట్గా, కాళ్ళు వి ఆకారం వచ్చే విధంగా చూసుకొని పిల్లలది ఎత్తు ఈ విధంగా చూడాలి. అప్పుడు కరెక్ట్ పిల్లల ఎత్తు వస్తుంది. దీని పేరు మరొకసారి చెప్తున్నా, స్టడియోమీటర్. చేసి.
నేను.